అయితే శివశంకర్ గారు కూడా రియాక్ట్ అవుతారు.
మాకు రాష్ట్ర బీజేపీకి రాష్ట్ర ప్రయోజనాలు ముఖ్యము.
శివశంకర్ గారు శివశంకర్ గారు పొత్తులకు సంబంధించే పదే పదే అధికార వైసీపీ అడుగుతున్నటువంటి ప్రశ్న, భయపడే వాళ్ళే ఇంతమంది కలిసి వస్తారు, ఈ భయపడేటువంటి పార్టీలు కలవడం వల్ల వచ్చేది లేదు పోయేది లేదు అన్నది వారి ఆర్గ్యుమెంట్. ఏం చెప్తారు వారికి?
మురళీకృష్ణ గారు నమస్కారం అండి. చర్చలో పాల్గొంటున్నటువంటి అందరికీ టీవీ నైన్ ప్రేక్షకులకు నమస్కారాలు.
నమస్తే.
ఇప్పుడు పొత్తుల మీద సీఎం గారు పదే పదే మాట్లాడడం అది ఆయన పిరికితనానికి నిదర్శనం, భయానికి మచ్చుతునక. యుద్ధ రంగం సిద్ధమైంది, యుద్ధం మీద దృష్టి పెట్టాలి. తర్వాత ఈ రాష్ట్రంలో నేను అధికారంలో చేపట్టి నుంచి ఏ రంగాలు ఎలా అభివృద్ధి చేశాను అని ఏ సీఎం అయినా చెప్తాడు. భారతదేశంలో అనేక రాష్ట్రాలు ఉన్నాయి. అనేక రాష్ట్రాల్లో ముఖ్యమంత్రులు అందరూ కూడా ఎన్నికలకు వెళ్ళేటప్పుడు నా పరిపాలనలో నేను ఇంత అభివృద్ధి సాధించాను, పారిశ్రామిక రంగము, వ్యవసాయ రంగము, అన్ని అన్ని రంగాల్లో ఇది చెప్తారు. బట్ ఈ సీఎం ఎప్పుడు కూడా ప్రతిపక్ష నాయకుల మీద దాడి చేస్తూ అది తప్ప ఇంకొక మాట మాట్లాడిన సందర్భాలు ఏ రోజు లేవు.
కానీ ఈరోజు మేదరమట్లలో ఈరోజు కాదు కాదు శివశంకర్ గారు, ఈరోజు మేదరమెట్ల సభలో, సిద్ధం సభలో ఆయన చెప్పినటువంటి మాట, వెల్ఫేర్లో ఎంత చేశాము, ఈ గడిచిన ఐదేళ్లలో ఏ ఏ రంగానికి ఎంతెంత కేటాయించుకుంటూ వచ్చాము, ఏ ఏ ఏ ఏ విభాగానికి, విద్యార్థులకు కావచ్చు, మహిళలకు కావచ్చు, లేకపోతే ఇతర రంగాలకు కావచ్చు, ఏ రకంగా కేటాయింపులు చేసుకుంటూ వచ్చాము అన్నది ఆయన ఒక పెద్ద లిస్టు కూడా చదివినట్టు గుర్తు.
ఈ పొత్తు ఇప్పుడు ఆ లిస్టు ఇప్పుడు ప్రత్యేకంగా చదవలసిందేముంది మురళీకృష్ణ గారు? ఆయన పేపర్ అడ్వర్టైజ్మెంట్లకే కొన్ని వందల కోట్లు ఖర్చు పెట్టి బటన్ ఏదేది నొక్కాడు, ఎవరెవరికి ఎంత ఇచ్చారు ప్రతిసారి ఇస్తున్నారు కదా. ఇప్పుడు నేనేమంటానంటే వారు డిసైడ్ అయింది, మీరు నువ్వు చెప్పుకోవాల్సింది ప్రజలకు చెప్పుకోండి, మేము చెప్పవలసింది చెప్తాము, ప్రజలే న్యాయ నిర్ణేతలు. అంతేగాని వ్యక్తిగతంగా దాడి చేసి ఇందాక నోటా కంటే తక్కువ వచ్చిన ఓట్లు అన్న మాట అన్నారు, కానీ ఆ పార్టీ పేరు ఉచ్చరించడానికి ఆయనకి జడుపు, భయం, వెన్నులో చలి జ్వరం, మరి గంభీరమైన మేకపోత గంభీరమైన మాటలు మాట్లాడతాడు ఈ ముఖ్యమంత్రి. నాకు ఓటమంటే భయం లేదు, భయంతో వచ్చినటువంటి డైలాగ్ డెలివరీస్ అవన్నీ కూడా.